అరవింద్ అన్న నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు తెలంగాణ ప్రాంతంలోని నిజామాబాద్ పార్లమెంట్లో రెండు నవోదయ స్కూళ్ళను తీసుకురావడం ఈ జిల్లాలోని స్టూడెంట్స్ కానీ ప్రజలకు కానీ హర్షణీయం. అదేవిధంగా ఏదైతే అరవింద్ అన్న గారు ఈరోజు కృషితో భారతీయ జనతా పార్టీ ఈ ప్రాంతంలో రెండు నవోదయ స్కూల్ తీసుకురావడం మనందరం కూడా గర్వించదగ్గ విషయం. ఈ యొక్క పార్లమెంట్ పరిధిలో చాలామందికి కూడా కొన్ని విషయాలు తెలియవు. ఎందుకంటే పల్లె ప్రాంతాల్లో ప్రతి రోడ్డు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినాయే, అవి అరవింద్ అన్న గారి కృషి అనే విషయం మనం తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అదేవిధంగా ఒక వారం రోజుల కింద కోరుట్ల పట్టణంలో నలభై కోట్ల కోటి మంచినీటి పథకానికి అమృత్ స్కీమ్ కింద పనులు ప్రారంభమైనాయి. అవి కూడా కేంద్ర నిధులే, అరవింద్ అన్న గారి కృషి. అదేవిధంగా పల్లె ప్రాంతాల్లో ఏదైతే గ్రామ పంచాయతీలో కానీ ఏ నిధులు వస్తున్నాయో ఆ నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమే. కాబట్టి ప్రభుత్వము ఇచ్చే ఏవైతే నిధులు ఉన్నాయో పల్లె ప్రాంత ప్రజలు తెలుసుకోవాలా. ఎందుకంటే ఇచ్చే నిధులు సెంట్రల్ గవర్నమెంట్ అయితే పనుల విషయానికి వచ్చేసరికి మీకు స్థానికంగా ఉన్న నాయకులు కనబడేసరికి ఇది బీజేపీ పార్టీ ఇచ్చిందని అనుకుంటలేరు. ప్రతి నిధులు కూడా మీ యొక్క సర్పంచులను అడగండి, ఆ నిధులు ఎక్కడ వచ్చినాయో, మీ ఎంపీడీఓని అడగండి, ఆ నిధులు ఎక్కడ వచ్చినాయో మీకు తెలుస్తాయి. చాలామంది కూడా మాట్లాడుతున్నారు, అరవిందన్న గారు ఈ ప్రాంతంలో ఏ యొక్క అభివృద్ధి అవసరం ఉన్నా కానీ తెలియజేయమని చెప్తున్నారు. అభివృద్ధి కొరకు కృషి చేసే నాయకుడు అరవింద్ అన్న. మనం దాని మీద దృష్టి ఉంచుకోవాలా. ఏ పనులు కానీ ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగకపోతే తప్పనిసరి మా యొక్క కన్వీనర్ కానీ మా దృష్టికి కానీ మా బీజేపీ నాయకుల దృష్టికి తీసుకొస్తే తప్పనిసరి వారితోటి వారి దగ్గరికి ఆ విషయాలను తీసుకుపోయి పరిష్కారం విధంగా మేము కృషి చేస్తాం. మరి మరోసారి ఈ జిల్లాకు ఏదైతే నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో జగిత్యాల జిల్లాకు ఒకటి, నిజామాబాద్ జిల్లాకు ఒకటి నవోదయ స్కూలు శాంక్షన్ అయినందుకు మరోసారి మేము ప్రధాని మోడీ గారికి, అరవింద్ అన్న గారికి, ఈ యొక్క రాష్ట్ర నాయకులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.
పరిధిలో ఒక సంతోషమైన వాతావరణం. ఎందుకంటే మన గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారు చొరవతో కేంద్రీయ జవహర్ నవోదయ స్కూలు రావడం, మొత్తం తెలంగాణలో ఏడు వస్తే అందులో నిజామాబాద్ జిల్లాకు ఒకటి, జగిత్యాల జిల్లాకు రావడం ఈ ప్రాంత ప్రజలు చేసుకున్న. అదేవిధంగా ధర్మపురి అరవింద్ గారు మొట్టమొదటగా ఎంపీగా మన ప్రాంతంలో పసుపు బోర్డు తీసుకొని మొన్నటి ఎంపీ ఎలక్షన్లో ఇరవై మూడులో జరిగిన దాంట్లో నవోదయ స్కూల్కు సంబంధించిన ఖచ్చితంగా మాటిచ్చి తెచ్చినందుకు మా ప్రాంతం తరపున, కోరుట్ల అసెంబ్లీ తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రివర్యులు ధర్మేంద్ర ప్రధాన్ గారికి మా కోరుట్ల అసెంబ్లీ తరఫున, మా జగిత్యాల జిల్లా తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అప్పటి ఉమ్మడి కరీంనగర్లో సుమారుగా నూట యాభై కిలోమీటర్లు ఉన్న చొప్పదండి నవోదయ స్కూలు, మేము చిన్ననాటి నుండి ఆ స్కూల్ ఉండే. ఈ ప్రాంతం నుండి చాలామంది తల్లిదండ్రులు పోయి రావడం ఒక రోజు బట్టి ఆనాడు ఈరోజు మా జగిత్యాల ప్రాంతంలో, నిజామాబాద్ ప్రాంతంలో ఈ దీన్ని శాంక్షన్ చేసినందుకు మేము అదేవిధంగా మా ఈ ఏరియా ఉన్న ప్రజలందరి తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.